నమస్తే, Kadha Vinandiకి స్వాగతం. మనం ఈరోజు పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన జరిగిందితప్పే కానీ అనే కథను విందాం. తమ్ముడు ఇంకా రాలేదంటమ్మా, మళ్ళీ అడిగింది అవంతి. వస్తాడులేవే, ఈ గంటలో పదోసారి అడగడం. నువ్వు వచ్చావని ఒక మెసేజ్ పెడితే రెండో నిమిషంలో నీ ముందు ఉండేవాడు. నువ్వే చెప్పొద్దంటివి, అలాంటప్పుడు ఆగు మరి నవ్వుతూ అంది జానకి. నా కోసం అని కాకపోయినా వాడి కాలేజీ టైం అయిపోయి నాలుగు గంటలు అవుతోంది. మన ఇంటి నుంచి పది నిమిషాల దూరంలో ఉన్న కాలేజ్ నుంచి రావడానికి ఇంత లేట్ ఎందుకు అవుతోంది? అది కనుక్కోవచ్చుగా కాల్ చేసి అడిగింది అవంతి. అలా కాల్ చేస్తే ఎగిరిపడతాడు ఇంటికొచ్చాక. వచ్చేస్తాళ్లే, పదరా తల్లి, నీకు పాయసం చేసి పెడతా. మీ అమ్మ తన తమ్ముడు వస్తే కానీ ఇంట్లోకి రాదు, మనం వెళ్ళి పాయసం చేసుకుందాం రా అని తన నాలుగేళ్ల మనవరాల్ని ఎత్తుకుని నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్తున్న జానకిని చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది అవంతికి. తను చదువుకునేటప్పుడు రావడం ఒక పది నిమిషాలు లేట్ అయితే కంగారు పడి గుమ్మంలోనే కూర్చునే అమ్మ ఈమెనా అని. మసక చీకటి ఆవరిస్తోందప్పుడే. అప్పుడప్పుడు వీస్తున్న గాలితెరలకు గేటు పక్కన అప్పుడే విచ్చుకుంటున్న సన్నజాజి వాసన, గుమ్మం పక్కన వికసిస్తున్న బొండుమల్లి వాసనలు తెరలు తెరలుగా అలుముకుంటున్నాయి. ఎన్నేళ్లయింది ఇలా ఇక్కడ కూర్చుని. నాన్న ఇల్లు కట్టడం మొదలెట్టినప్పటి నుంచి ఎక్కడ ఏ మొక్క పెట్టాలి, ఇంట్లో ఎక్కడ ఎలా అలంకరించాలి అంటూ రోజూ చర్చలే. ఈ ఇంటి గురించి రోజూ కలలే. తీరా అంతా అనుకున్నట్టుగా పూర్తయి ఇంటికి షిఫ్ట్ అయ్యాక ఆరు నెలలు కూడా లేదు ఈ ఇంట్లో. మళ్ళీ ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇక్కడ ఇలా. అసలు కలలో అయినా ఊహించిందా కన్నవారికి సొంత ఇంటికి దూరంగా ఇన్నేళ్లు గడుపుతానని? ఆలోచిస్తుంటే గుండె బరువెక్కి కళ్ళల్లో పల్చటి నీటితెర కమ్ముకుంది. ఏం చేస్తున్నావు తల్లి, చీకటి పడుతోంది, దోమలు కుడతాయి, లోపలికి వచ్చేయ్ రామారావు లోపల నుంచి వస్తూ పిలిచాడు. బాగుంది నాన్న, ఇలా ఇక్కడ కూర్చుంటే ఎన్నేళ్ళయిందో కదా, అదే తలుచుకుంటున్నా. కానీ అప్పుడు వేసిన మొక్కలన్నీ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. గార్డెన్ అలైన్మెంట్ ఏం మారలేదు ఆశ్చర్యంగా అంది అవంతి. ఒక్క గార్డెన్ మాత్రమే కాదు తల్లి, నువ్వు గమనించావా లేదో, ఇంట్లో అంతా కూడా నువ్వెలా సర్దావో అప్పుడు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. చిన్న మార్పు కూడా చేయలేదు నవ్వుతూనే చెమ్మగలిన కళ్ళని తుడుచుకున్నాడు రామారావు. నాన్న, మీకు విషయం చెప్పాలి. లాస్ట్ వీక్ ఒక పార్టీకి వెళ్ళినప్పుడు అక్కడ పృథ్వీ కనిపించాడు. నెమ్మదిగా చెప్పిన అవంతి మాటలకి అదిరిపడ్డాడు రామారావు. అక్కడికి ఎలా వచ్చాడమ్మా వాడు? ఇన్నేళ్లు నువ్వెక్కడ ఉన్నావో వాడికి తెలియకూడదనే కదా ఇంత కష్టపడ్డాం. మళ్ళీ దాపరించాడా మన ప్రాణానికి? ఆవేశంతో వణికిపోతున్నాడు రామారావు.
నాన్న ప్లీజ్ ఎగ్జైట్ కాకండి. కనిపించాడు, మాట్లాడాడు, జరిగిన దానికి సారీ చెప్పాడు. అతనికి పెళ్ళి అయింది. తన భార్యను కూడా పరిచయం చేశాడు. జరిగిన దానికి చాలా ఫీల్ అవుతున్నాను, చాలా తప్పు చేశాను, క్షమించమని అతని భార్య మీ అల్లుడు గారు ఇద్దరూ ముందు అడిగాడు. గడగడా చెప్పింది అవంతి. అమ్మయ్యా, ఎంత మంచి వార్త చెప్పావు తల్లి, నిజంగా పండగ రోజే మనకి. అమ్మకి చెప్తా ఉండు, సంతోషంతో ఎగిరి గంతేస్తుంది. పట్టరాని ఆనందంతో పరుగులాంటి నడకతో లోపలికి వెళ్తున్న రామారావుని చూస్తూ ఉండిపోయింది అవంతి. అక్క, నిజంగా నువ్వేనా? What a surprise అంటూ పరిగెత్తుకొచ్చిన తమ్ముడు అమన్ని చూసేదాకా. అవంతి వచ్చి వారం దాటిపోయింది. అవంతి భర్తకి ఇండియాలో, అది కూడా వీళ్ల ఊర్లోనే పోస్టింగ్ వచ్చిందన్న వార్త రామారావు దంపతుల్ని ఆనందోత్సాహాలతో ముంచెత్తింది. అమన్కి అయితే చెప్పనే అక్కర్లేదు. అవంతికి పెళ్ళి అయ్యి వెళ్ళిపోయేటప్పటికి అమన్ తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు. తనకన్నా దాదాపు పదేళ్లు చిన్న అయిన తమ్ముడు అంటే అవంతికి ప్రాణం. అక్క ఎంత ముద్దుగా చూసుకునేదో జ్ఞాపకం ఉన్న అమన్ ఎప్పుడూ అక్కతో ఫోన్లో వీడియో కాల్స్లో మాట్లాడడం తప్ప ఊహు బాగా తెలిసాక కలిసి ఉండటం తెలీదు. నాలుగేళ్ల చిన్నారి కృతితో సహా అక్క తమకి దగ్గరలోనే ఉంటుందనే వార్తకి అమన్ కూడా సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. కృతికి అమన్ మామతో చాలా బాగా దోస్తీ కుదిరింది. అమన్ ఉన్నంతసేపు అతనితోనే లోకం తనకి. ఇంకో నెల రోజుల్లో అవంతి భర్త ఇండియాకి తిరిగి వచ్చేస్తే అప్పుడు దగ్గరలో ఇల్లు వెతుక్కోవచ్చు అనుకున్నారు అంతా. అవంతి, సంధ్యవేళ అలా వాకిట్లో ఉండకమ్మా, దోమలు వచ్చే టైం అయింది. వస్తాడులే నీ తమ్ముడు, వాడేమన్నా చిన్నపిల్లాడా, రోజూ అలా టెన్షన్ పడతావు చిరుకోపంతో మందలించింది జానకి. నీ నుంచే వచ్చింది నాకు ఈ టెన్షన్. నేను స్కూల్ నుంచో కాలేజ్ నుంచో రావడం పది నిమిషాలు ఆలస్యమైతే నువ్వు ఇలానే టెన్షన్ పడేదానివి. ఇప్పుడేదో పెద్ద కూల్గా కూల్ మామ్లాగా నాతో మాట్లాడుతున్నావు కినుకుగా అంది అవంతి. నువ్వంటే వేరు, ఆడపిల్లవు కాబట్టి. ఏం ఆడపిల్ల అయితే మన ఇంట్లో ఈ జెండర్ డిఫరెన్స్ ఎప్పటి నుంచి? కొంచెం కోపంగానే అడిగింది అవంతి. అది జెండర్ డిఫరెన్స్ కాదు తల్లి, ఆడపిల్లకి బయట ప్రపంచంలో భద్రత లేదని భయం. అందుకే బయటికి వెళ్ళిన అమ్మాయి తిరిగి వచ్చేదాకా బెంగ. నాతో ఊరికే వాదించాలని వాదిస్తున్నావు గాని మీ ఇద్దరి మధ్య మాకే తేడా లేదని నీకు మాత్రం తెలీదా? చిన్నబుచ్చుకున్న తల్లిని చూసి అవంతికి అయ్యో అనిపించింది. అమ్మ ఊరికే అన్నా సరదాకి, అంత సీరియస్గా తీసుకోకు. కానీ అమన్ సంగతి మాత్రం నాకు కాస్త వింతగానే ఉంది. ఎక్కడ తిరుగుతున్నాడు? కాలేజీ అయి ఇంతసేపైనా ఈ వారంలో మూడుసార్లు ఫ్రెండ్స్తో పార్టీ అని అర్ధరాత్రి వచ్చాడు. చదువు మీద ఫోకస్ పెడుతున్నాడా? బయటికి వెళ్తే ఫోన్ ఎత్తడు ఎంతకీ? గట్టిగా అడగచ్చుగా నాన్న నువ్వు.
ఇంజనీరింగ్లో చేరే వరకు ఆ రెసిడెన్షియల్లో ఉన్నాడుగా. ఆ డిసిప్లిన్, చదువు వాటితో కాస్త విసిగిపోయాడు వాడు. ఈ ఏడాది రెండేళ్లే కదా, ఏం ఎంజాయ్ చేసినా తర్వాత మళ్ళీ ఉద్యోగము, బాధ్యతలు, అందుకని కాస్త ఫ్రీగా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తా అంటాడు. మన పిల్లాడి సంగతి మనకు తెలుసుగా, చదువు నిర్లక్ష్యం చెయ్యడు. వాడి లిమిట్స్ వాడికి తెలుసు. అందుకే కొంచెం లేట్ అయినా పెద్దగా పట్టించుకోవట్లేదు. తమ్ముణ్ణి సమర్థిస్తూ చెప్పుకుపోతున్న తల్లి మాటలకి ఏమనాలో తెలియట్లేదు అవంతికి. నిన్న నైట్ వాడు పార్టీ నుంచి వచ్చినప్పుడు తాగొచ్చాడేమో, వాసన అనిపించింది అని చెప్పాలనుకున్న విషయం చెప్పలేకపోయింది. అమ్మ అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఇంకెలాగూ ఇక్కడే ఉంటాం కాబట్టి నేను లా ఎంట్రన్స్ రాద్దామనుకుంటున్నా. నిన్నే మీ అల్లుడితో కూడా చెప్పా, తను ట్రై చేయమన్నారు. అబ్బో, ఎన్నెన్ని మంచి వార్తలు చెప్తున్నావమ్మా. నీ చదువు అర్ధాంతరంగా ఆపామని బాధపడని క్షణం లేదనుకో మీ నాన్న నేను. నువ్వు ఎంతవరకు చదవాలనుకుంటున్నావో చదువుకో, కృతిని నేను చూసుకుంటాను. చదువుల తల్లివి, మా మాట మీద చదువు ఆపేసి పెళ్లి చేసుకున్నావు. నువ్వెంత క్షోభపడుంటావో మాకు తెలుసు. కానీ ఏం చేస్తాం, అప్పటి పరిస్థితుల వల్ల నీకెంతో ఇష్టమైన చదువుకి దూరం చేయాల్సి వచ్చింది. కళ్ళు తుడుచుకుంది జానకి. చాచా అమ్మ అలా బాధపడకు, మీరేం చేసినా నా క్షేమం కోరే అని నాకు తెలీదా? అయినా అంత మంచి భర్తకి భర్తని వెతికి తెచ్చారు, నాకేం లోటు చెప్పు. దూరం అయిపోయినా మీరు చదువు కూడా మళ్ళీ దగ్గరవుతున్నాయి. ఇప్పుడు సంతోషించాలి గాని జరిగినవన్నీ తలుచుకుని బాధపడతారా చెప్పు. కన్నీళ్లు తుడిచింది తల్లివి. నా ఫ్రెండు ఒక అమ్మాయి ఇక్కడ ఉంది, లా పూర్తి అయి ప్రాక్టీస్ చేస్తోంది. రేపు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తా, ఎలా ప్రిపేర్ అవ్వాలో ఎంట్రన్స్కి తెలుసుకోవడానికి. తలూపింది అవంతి మాటలకి జానకి. కృతి, అలా బయటకి పిల్లలు ఒక్కళ్లే వెళ్ళకూడదు, బూచి ఉంటుంది బయట అని చెప్పిన అమ్మమ్మ అరుపుకి భయపడి అప్పుడే ఇంట్లోకి వస్తున్న మామయ్యని కరుచుకుపోయింది కృతి. ఏమైంది బుజ్జి, అమ్మమ్మ అరుస్తోంది? అమ్మ, పిల్లల్ని అలా బూచి అని భయపెట్టకూడదని తెలీదు, ఎందుకలా చెప్తున్నావు? ఇదే మైండ్లో ఉండిపోతుంది పెద్దయ్యాక కూడా. తల్లిని కోప్పడ్డాడు అమన్. వాళ్ళ అమ్మ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళింది. ఇదేమో వీధి తలుపు తీసుంటే చాలు ఒక్కతే బయటికి వెళ్ళిపోతోందిరా, అందుకే కాస్త భయపెట్టడం. అర్థమయ్యేట్టు చెప్పాలి కానీ అలా బూచి అని భయపడతావా? అక్కా చూడు, అమ్మ బుజ్జి పాపని ఎలా భయపెడుతోందో. అప్పుడే లోపలికి వచ్చి అంతా చూస్తున్న అవంతికి ఫిర్యాదు చేశాడు అమన్. పెట్టని భయం, ఆడపిల్ల కదా, ఎలానూ భయపడుతూ బతకాల్సిందే. ఇప్పటి నుంచి అలవాటు చేసుకొని. అవంతి మాటలు విని అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏమైంది తల్లి, ఏమిటా మాటలు? నీ మొహం ఏమిటలా వాడిపోయింది?
ఒక్కదానివే బయటికి వెళ్ళావు. నిజం చెప్పు, మళ్ళీ ఏమన్నా? మాటలు మింగేశాడు రామారావు. తల్లిదండ్రుల మొహాల్లో ఆందోళన అర్థం కావట్లేదు అమన్కి. మీరనుకున్నదే జరిగింది నాన్న. ఎంత వదుల్చుకుందామన్నా ఆ గతం వదలట్లేదు. మళ్ళీ మళ్ళీ ముందుకు వస్తూనే ఉంది. నేను ఇక ఇక్కడ ఉండలేను, ఇప్పుడే వెళ్ళిపోతాం నేను కృతి. మళ్ళీ కనిపించాడు ఆ త్రాష్టుడు? మారిపోయాడన్నా ఇంకేం పర్లేదు, ధైర్యంగా ఉండాలి అన్న టైంలో ఇదేమిటి అంది జానకి బోరుమంది. అమ్మా ఏమైంది? ఏం మాట్లాడుతున్నారు మీరంతా? ఎవరు కనిపించింది? అక్క నువ్వన్నా చెప్పు, ఏం జరిగింది? అమన్కి టెన్షన్ వచ్చేస్తోంది. నీకు తెలియదు కదరా జరిగిన విషయం. అవును, అప్పటికి నువ్వు చిన్నపిల్లాడివి, పైగా హాస్టల్లో ఉండేవాడివి. అప్పట్లో తెలియదు కానీ పెద్దయ్యాక నీకెప్పుడూ డౌట్ రాలేదా? అక్క ఎందుకు చదువు సడన్గా మానేసి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, ఇన్నేళ్ళు ఎందుకు తిరిగి రాలేదు అని అడగలేదా ఇంట్లో? అమన్ని తీక్షణంగా చూస్తూ అడిగింది అవంతి. చాలాసార్లు అడిగా అక్క, నీకు ఎంసెట్లో వందలోపు ర్యాంక్ వచ్చిందని నాన్న చెప్పినప్పుడల్లా అడిగా. మరెందుకు అక్కని చదువు మాన్పించి పెళ్లి చేసి అంత దూరం నైజీరియా పంపేశారని, మంచి సంబంధం వదులుకోవడం ఇష్టం లేక అనేవాళ్ళు. ఇప్పుడు అనిపిస్తోంది ఏదో జరిగిందని. చెప్పక్క, ఏం జరిగింది అసలు? అమన్ ఆత్రంగా అడిగాడు. అవంతి ఊరుకో, చిన్నపిల్లవాడు, వాడికెందుకు ఇవన్నీ, లోపలికి పద, మనం మాట్లాడుకుందాం. రామారావు మాటలకి అడ్డంగా తలూపింది అవంతి. అంత చిన్నపిల్లవాడు కాదు నాన్న ఇప్పుడు వీడు, వాడికి చెప్పే వయసు ఎప్పుడో వచ్చింది. అమన్ నేను చెప్తా విను. నీకు తెలుసుగా నేను ఎంత బాగా చదివేదాన్నో. మంచి కాలేజ్లో సీటు వచ్చింది, అది ఉన్న ఊరిలోనే. కానీ మా సీనియర్ పృథ్వీ అని ఉండేవాడు. అతను నన్ను ప్రేమిస్తున్నానని వెంటపడ్డాడు. నేను నెమ్మదిగానే నో చెప్పాను. నాకు చదువు మీద తప్ప వేరే ఏ ఆలోచన లేదని చెప్పాను. అతను వినలేదు, వెంటపడి వేధించాడు. అతన్నే పెళ్లి చేసుకోవాలని, లేదంటే చంపేస్తా అని బెదిరించాడు. నేను అంతవరకు ఇంట్లో కూడా చెప్పలేదు. అప్పుడు మాత్రం భయపడి చెప్పాను. నాన్నని తీసుకెళ్లి ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇచ్చాను. ఒక వారం రోజులు సస్పెండ్ చేశారు. వాళ్ళ కుటుంబానికి చాలా పడు పలుకుబడి ఉంది. అంతకన్నా కాలేజీ మేనేజ్మెంట్ ఏమీ చేయలేదు. కావాలంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని సలహా ఇచ్చారు. ఆ రోజు రాత్రే అతను తన ఫ్రెండ్స్ నలుగురిని తీసుకుని ఇంటి దగ్గరికి వచ్చి చాలా గొడవ చేశాడు. చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే చంపేస్తా అని కత్తి తీసుకొచ్చి బెదిరించాడు.
చెప్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుంది అవంతి. ఆ గొడవకి అమ్మా నాన్న చాలా భయపడిపోయారు. నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఎంతో బతిమాలాను. కానీ అమ్మ అస్సలు ఒప్పుకోలేదు. నేనెంత చెప్తున్నా వినకుండా రాత్రికి రాత్రే బాబాయ్ దగ్గరికి ఢిల్లీ తీసుకెళ్ళిపోయారు. అప్పటికే పిన్ని వాళ్ళు, బంధువులు మీ బావగారి సంబంధం అడిగారు నా గురించి. నేను చదువుకోవాలని ఒప్పుకోలేదు మొదట్లో. కానీ అమ్మా నాన్న ఎంత భయపడ్డారంటే పది రోజుల్లో వాళ్ళతో మాట్లాడి పెళ్ళి కూడా ఢిల్లీలో చేసేసి అటునుంచి అట్టే నన్ను నైజీరియా పంపేశారు. కృతి పుట్టినప్పుడు కూడా మీరే వచ్చారు కానీ నేను రాకపోవడానికి ఇదే కారణం. వస్తే నాకేదైనా అవుతుందనే భయంతో అమ్మ ఒప్పుకోలేదు. అవంతికి దుఃఖం ఆగట్లేదు. అక్క ప్లీజ్ ఏడవకు. అప్పుడు జరిగిందేదో జరిగింది. నీకిప్పుడు ఎవరు సపోర్ట్ లేకపోవచ్చు. ఇప్పుడు నేను ఉన్నాను, నువ్వు భయపడకు, నేను చేసు చూసుకుంటా. ఈసారి నువ్వు భయపడి వెళ్ళిపోవాల్సిన అవసరమే లేదు. చెప్పు, ఎక్కడున్నాడు వాడు? ఎక్కడ కనిపించాడు? ఆవేశంగా అడిగాడు అమన్. ఫోన్ మెసేజ్ ఉంది వింటావా అంటూ వాయిస్ మెసేజ్ ఓపెన్ చేసింది అవంతి. ఏమనుకుంటున్నావు నీ గురించి? ఏం చూసుకుని అంత ఎగిరెగిరి పడుతున్నావు? నాలాంటి హ్యాండ్సమ్ గై నిన్ను ప్రేమిస్తున్నా అని అంత బతిమాలుతుంటే అంత ఈగో చూపిస్తావా? ఆడదానివి, నీకే అంత పొగరు ఉంటే మగాడిని నాకెంత ఉండాలే? నాకు గాని తిక్కరేగిందనుకో ఒక చిన్న యాసిడ్ చుక్క చాలు. అందంగా ఉన్నానని తెగ ఫీల్ అవుతున్నావుగా. నీ మొహం నువ్వే మళ్ళీ చూసుకోలేవు అద్దంలో. ఒకటి గుర్తుపెట్టుకో, నీకు ప్రేమ అన్నా పెళ్ళి అన్నా అంటే అది నాతోనే. లేదా నిన్ను చంపి నేను చస్తా. ఆ గొని గొంతు విని అందరూ స్థణువైపోయారు. ఇది ఇది మన అమన్ గొంతు కదా, గొంతు పెగిల్చుకుంటూ అంది జానకి. అక్క, ఇది నీకెలా? అసలు ఏమైందంటే తడబడుతున్న అమ్మ చెంప చెళ్ళుమనిపించింది అవంతి. అవంతి, ఏమిటిదంతా? నాకేం అర్థం కావట్లేదు వణుకుతున్న గొంతుతో అన్నాడు రామారావు. నా ఫ్రెండ్ లాయర్ ప్రీతి దగ్గరికి వెళ్ళాను కదా నాన్న. అక్కడికి నేను వెళ్ళేటప్పటికే వాళ్ళ పక్కింటి అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసి చెయ్యి కోసుకుని కత్తితో లక్కీగా ఇంట్లో వాళ్ళు చూశారు కాబట్టి అపాయం తప్పింది. నేను వెళ్ళేసరికి ప్రీతి వాళ్ళ ఇంట్లోనే ఉంది. నన్ను అక్కడికి రమ్మంది. ఎందుకని వెళ్తే తెలిసింది ఈ విషయం. వీడు రోజూ ఇంటికి రాకుండా బయట చేస్తున్న రాచకార్యం. ఆ దీపని వేధించుకు తింటున్నాడు. వాళ్ళ పేరెంట్స్కి తెలిసి మీలానే భయపడి చదువు మాన్పించేద్దామనుకున్నారు. పాపం ఆ పిల్ల తట్టుకోలేక ప్రాణం తీసేసుకుందామనుకుంది. ఆ ప్రబుద్ధుడు ఎవరో తెలుసుకున్న ప్రీతి నన్ను అక్కడికే రమ్మని ఈ మెసేజ్ వినిపించింది. అది చాలా బెటర్ మెసేజ్. మీరు వినలేనివి, మనం అనలేనివి ఇంకా చాలా చాలా ఉన్నాయి వీడి మెసేజ్లు. అమన్ వైపు అసహ్యంగా చూస్తూ కొనసాగించింది అవంతి.
దీపకి వాళ్ళ పేరెంట్స్కి చెప్పొచ్చా, ఏం భయపడొద్దు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నేను సాక్ష్యం ఇస్తాను వచ్చి. ఆ గొంతు వాడిదే, ఆ నంబర్ వాడిదే అని. అవంతి మాటలకి అదిరిపడ్డారు అందరూ. అవంతి, జరిగింది తప్పే, కానీ ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోబోయింది వాళ్ళ పేరెంట్స్ చదువు మానమన్నారని. కానీ వీడి వల్ల కాదుగా, నువ్వు ఆవేశపడుతున్నావు, వాడి ఫ్యూచర్ నాశనం అవుతుంది రామారావు వారించబోయాడు. జరిగింది తప్పే అన్నాక మళ్ళీ కానీ ఏమిటి నాన్న? తప్పు అంటే తప్పే. వీడి ఫ్యూచర్ నాశనం అవుతుందా? మరి ఆ అమ్మాయి సంగతి ఏమిటి? తనకేదన్నా అయ్యి ఉంటే అప్పుడేం చేసేవాళ్ళు? లేదా నాలానే ఒప్పుకుని చదువు మానేసి ఉంటే అప్పుడు బతికి ఉండి చచ్చిపోయేది. ఇన్నేళ్ళు నేనెలా ఉన్నానో తెలుసా నాన్న మీకు? నా తప్పేం లేకుండా నా కలలు, కోరికలు, ఆశలు అన్నీ ఎవరికో భయపడి వదిలేసి కన్నవారిని చూడడానికి కూడా నోచుకోకుండా ఈ ఎనిమిదేళ్లు బతికాను. ఎవడో సంబంధం లేనివాడు నా జీవితాన్ని శాసిస్తే నేను తల వంచుకు పారిపోయి బతుకుతున్నానని నా మీద నాకే విరక్తి కలిగింది. ఆ ఫీలింగ్ మీకు ఎవ్వరికి చెప్పినా అర్థం కాదు కూడా. అదృష్టం కొద్దీ అర్థం చేసుకునే భర్త దొరకడంతో ఆగిపోయిన నా కలలు పూర్తి చేసుకుందాం, లాలో చేరి అమ్మాయిలకు వాళ్ళ హక్కుల గురించి పోరాటంలో సాయం చేద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసాయి నా తమ్ముడి ఘనకార్యాలు. ఆవేశంతో ఊగిపోతోంది అవంతి. నువ్వు ఒకవైపు మాత్రమే విని నీ తమ్ముడిని అనుమానిస్తున్నావు అవంతి. నా కొడుకు గురించి నాకు తెలుసు, వాడు అలాంటి వాడు కాదు. నేను నమ్మను ఇదంతా రోదిస్తోంది జానకి. నిజంగా నీ కొడుకు గురించి నీకు అంత తెలుసా అమ్మా? సరే చెప్పు, రోజు అర్ధ అర్ధరాత్రి దాకా ఎక్కడ తిరుగుతున్నాడు ఇంటికి రాకుండా? వాడి ఒక ఫ్రెండ్ పేరు కానీ ఫోన్ నంబర్ కానీ తెలుసా? ఎలా చదువుతున్నాడో, బ్యాక్లాగ్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? అర్ధరాత్రి తాగి ఇంటికి వస్తున్నాడు అది తెలుసా? ఏం తెలుసు మీకు? అసలు తెలుసుకోవాలని అనుకున్నారా? ఎంతసేపు మగపిల్లాడుగా పర్లేదు పర్లేదు అన్నమాటే. ఆడపిల్లకి బయట సేఫ్టీ లేదు అన్నావు కదా అమ్మా, ఎవరి వల్ల లేదు సేఫ్టీ? నీ కొడుకులాంటి మగపిల్లల వల్ల లేదు. వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసే మీలాంటి తల్లిదండ్రుల వల్ల లేదు. మీ గురించి ఇలా అనాల్సి వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు. బాణాల్లాంటి అవంతి మాటలకి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. నువ్వు చెప్పరా, ఆడదానివి, నీకే అంత ఉంటే మగాడి నాకెంత ఉండాలి అదేగా అన్నావు? మగాడివి అయితే ఏమిటి నీ గొప్ప? అసలు ఒక విషయం ఆలోచించావా? ఒక ఆడదాని ఒంట్లో తొమ్మిది నెలలు భాగంగా ఉండే నువ్వు బయటికి వచ్చావు. ఆ తొమ్మిది నెలలు నీకు అస్తిత్వమూ లేదు. ఇంకేం చూసుకునిరా నీకింత మిడిసిపాటు? ఎప్పుడు అవంతిలో అంత కోపాన్ని చూడని అందరికీ తనని చూస్తే భయం వేసింది.
తల్లి, నువ్వు సంభాళించుకో ముందు. చాలా ఉద్రేకపడుతున్నావు. కొంచెం ప్రశాంతంగా ఆలోచించు. మేము వీడిని వెనకేసుకుని రావట్లేదు. జరిగింది తప్పే కాని చప్పట్లు ఒక చేతితో మోగవు ఎప్పుడూ అంటున్నాను అంతే. ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఇదివరకటిలా లేరు. ఆ అమ్మాయి ఏమి రెచ్చగొట్టిందో వీణ్ణి. అవంతికి నచ్చజెప్పబోతున్న జానకి తన చూపు చూసి ఆగిపోయింది. చెప్పమ్మా, ఆగిపోయావే? అమ్మాయి రెచ్చగొట్టి ఉంటుంది, లేదా వాడితో అతి చనువుగా ప్రవర్తించి ఉంటుంది. కాదు, వాడితో మిడ్ నైట్ పార్టీకి వెళ్ళి వాడికి అవకాశం ఇచ్చి ఉంటుంది. చెప్పు, ఆగావే? కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పృథ్వీ వాళ్ళ ఇంట్లో కూడా నా గురించి అప్పుడు ఇలానే అనుకుని ఉంటారు. ఒకవేళ ఆ అమ్మాయే నువ్వన్నట్లుగా రెచ్చగొట్టినా కూడా చంపేయాలా లేదా? ఎందుకు అలాంటి అమ్మాయితో అని వదిలేయరా చెప్పు నువ్వు. వాడు మగాడు కాబట్టి వాడికి ఇష్టమైతే ఆ అమ్మాయికి నచ్చే తీరాలి. తనకి వేరే ఆలోచనలు కానీ ఆశయాలు కానీ ఉండకూడదు. ఏరా అంతేగా? అవసరమైతే చంపేస్తావు అంతేగా? మరి అలాంటప్పుడు అమ్మాయిలు భయపడ్డం నేర్చుకోవాలిగా. అప్పుడు నేను భయపడ్డాను. ఇప్పుడు దీప, రేపు కృతి, దాన్ని కూడా రేపెవడో ఇలానే అంటాడు. మర్యాదగా మాట వినకపోతే చంపేస్తా అంటాడు. ఈ మాత్రానికి ఆడపిల్లకి ఇంకెందుకు చదువులు కోరికలు? ఒక పని చెయ్యి, నువ్వే చంపేయ్ కృతిని కూడా. పెరిగి పెద్ద అయిందంటే దాని మనసు ఎలా ఉంటుందో. అప్పుడు మనసు చంపేసుకునే కన్నా ఇప్పుడే మనిషిని చంపేద్దాం. జరిగింది తప్పే కానీ అనే అవసరమే ఉండదెవ్వరికి పురిట్లోనే అమ్మాయిని చంపేస్తే. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది అవంతికి. అవంతి, ఇంకా మాటలతో చిత్రవద చేయకమ్మా. మేము ఎంత తప్పు చేశామో ఇప్పుడే కాదు అప్పుడు కూడా అర్థమైంది. మమ్మల్ని క్షమించు తల్లి. రామారావు చిన్నపిల్లాడిలా బోరుమన్నాడు. జానకి కొంగులో మొహం దాచుకుంది. అక్క ప్లీజ్, సారీ అక్క, నిజంగా నేను ఊహించలేదు. అసలు అలా తనని ఏదో చేద్దామని కూడా నేను అనుకోలేదు. బెదిరిద్దాం అనుకున్నానంతే, ఇలా జరుగుతుందని అనుకోలేదు. నన్ను క్షమించు అక్క. పోలీస్ రిపోర్ట్ ఇస్తారనే భయంతో కాదు, నిజంగా సిగ్గుతో చచ్చిపోతున్నా. వాళ్ళింటికి తీసుకెళ్ళు, నేను దీపకి వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పుకుంటా. ప్లీజ్ అక్క. అవంతి కాళ్ళ దగ్గర కూర్చుని బరస్ట్ అయ్యాడు అమన్. తీసుకెళ్తాను, వాళ్ళేం చేస్తారో నిర్ణయం వాళ్ళది. నువ్వు క్షమాపణ చెప్పడానికి మాత్రమే తీసుకెళ్తాను నిక్కచ్చిగా చెప్పింది. కృతి మీద ఒట్టేసి చెప్తున్నా, ఇంకెప్పుడూ ఏ అమ్మాయితోనూ తప్పుగా ప్రవర్తించను. ముందు మీరంతా నన్ను క్షమించా అని చెప్పండి. దీప వాళ్ళేమన్నా వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తాను. నేను మారా అని మీరంతా నమ్మితే అదే చాలు నాకు. అక్క, ముఖ్యంగా నువ్వు. తన ఒళ్ళో తల పెట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్న తమ్ముడిలో మార్పు నిజంగానే వచ్చిందని అర్థమైన అవంతి ఆనందంగా నిట్టూర్చింది. కథ సమాప్తం.